అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ జిఎస్ లక్ష్మి గారు రచించిన అత్తా కోడలీయం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఏంటి ఇప్పుడు రుబ్బుతున్నారు? వెనక బాల్కనీలో ఓ మూలకి ఉన్న చిన్న రోటి ముందు ముక్కాలిపీట మీద కూర్చొని రోట్లో పొత్రాన్ని గిరాగిరా తిప్పుతూ చకచకా రుబ్బుతున్న పార్వతమ్మ వెనక నుంచి వచ్చిన కోడలి ప్రశ్నకి ఒక్కసారి ఉలిక్కి పడింది. వెంటనే తేరుకుని, నీకు నేను సమాధానమిచ్చేదేంటి అన్నట్టు మళ్ళీ పొత్రాన్ని ఇంకా స్పీడుగా తిప్పసాగింది. మిమ్మల్నే, ఈ టైంలో ఏం రుబ్బుతున్నారు? ఓ అడుగు ముందుకేసి రోట్లోకి చూసిన సుభద్ర మొహం ఆశ్చర్యంతో విప్పారింది. ఇప్పుడు కంది పచ్చడి రుబ్బుతున్నారా? ఎందుకు? పార్వతమ్మ తొణకలేదు. మహా గంభీరంగా, అవును ఇప్పుడే. ఏ ఇప్పుడు కంది పచ్చడి రుబ్బుకోకూడదని ఎక్కడైనా రూలుందా? ఆహా, అది కాదు, అది ఇప్పుడు ఎవరు తింటారు అని. కొబ్బరేసి క్యాబేజీ కూర చేశాను కదా. ఆ చప్పిడి కూరలతో నా కొడుకు కడుపు మాడి చేస్తున్నావు. క్యాబేజీ కూడా ఓ కూరేనా? దాని మొహాన ఎంత పోపెట్టినా ఓ రుచా పచ్చా చప్పగా ఏడుస్తుంది. వాడు అర్ధాకలితో లేవాల్సిందే. ఏదో ఈ మాత్రం కాలు చెయ్యి ఆడుతున్నాయి కనుక నా కొడుక్కి కాస్త హితవుగా కంది పచ్చడి చేసి విస్తట్లో వేద్దామని చేస్తున్నాను. దీనికి కూడా నీ పర్మిషన్ కావాలేంటి? దబాయింపుగా అన్న పార్వతమ్మ మాటలకి సుభద్రకి చిర్రెత్తుకొచ్చింది. హబ్బో, మీరే కన్నారు మహా కొడుకుని. మీ కొడుకేమి బాలాకుమారుడు కాదు. కూతురు పెళ్లి చేసి పంపించినా అరవై ఏళ్లకి దగ్గరవుతున్న మనిషి. బీపీ షుగరు అప్పుడే ఒంట్లోకి చేరాయి. అవన్నీ చూసుకుంటూ నేను జాగ్రత్తగా ఆయనకి వండి పెడుతూ ఉంటే మీకే ఏదో మహా ప్రేమ ఉన్నట్టు ఈ రాత్రిపూట కంది పచ్చడి చేసి ఆయన విస్తట్లో వేస్తే ఆయనకి అరగొద్దు. తర్వాత ఏవైనా అజీర్ణం గట్రా పట్టుకుంటే ఎవడు పడతాడు బాధ? నేనేగా. అలాంటి అజీర్తి రోగం కాదు నా కొడుకు. రాళ్ళు తిన్నా హరాయించుకోగలడు. నీకే ఎక్కడా లేని సోకరాలును. పని చేయాల్సి వస్తుందని తినడం మానేసే నువ్వు కూడా నాకు చెప్పడమే. పార్వతమ్మ మాటలకి తిక్కరేగింది సుభద్రకి. మరే మేం సుకుమారులమే, అందుకే మాకు సోకరాలు. మీరంతా బండ మనుషులు, రాళ్ళు తిన్నా హరాయించుకుంటారు.
నాకెందుకు ఈ అక్కర్లేని వెంపర్లాట? మీరు మీ కొడుకు చూసుకోండి. అయినా శుభ్రంగా మిషన్ ఉండగా ఈ రోటితో తంటాలు పడ్డం ఎందుకు? ఆనక ఒళ్ళు నొప్పులంటూ మంచం ఎక్కడం ఎందుకు? మూతి తిప్పుకుంటూ కొంగు నడుం చుట్టూ దోపుకుంటూ విసురుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది సుభద్ర. మిషన్లో రుబ్బాలిట కంది పచ్చడి మిషన్లో. ఈవిడ గారింకా చెప్పలేదనే కాబోలు నేను రోటి ముందు కూర్చుంటా. అయినా ఎద్దుకేం తెలుసు అటుకుల రుచని? రోట్లో రుబ్బే కంది పచ్చడి రుచి దీని మొహానికేం తెలుస్తుంది? ఇంగువ బాగా దట్టించి కనుక పోపు పెడితేనా ఈ పచ్చడికి? ఆ వాసనకి లంకనాలు చేసేవాడు కూడా లేచి విస్తరి ముందు కూర్చుంటాడు. వాడు బొత్తిగా నోట్లో నాలుక లేనివాడు గనక అమాయకుణ్ణి చేసి కొంగును కట్టేసుకుంది. అది విస్తట్లో వేసింది తినడమే తప్పితే ఒక్కనాడైనా నోరు విప్పి ఇది చెయ్యమని దాన్ని అడిగాడా? వెర్రి నాగన్న, ఏదో వాడు కడుపు నిండా ఏం తింటాడో తెలుసు కనుకనే అడగకుండానే అమ్మని గనక ఇలా తంటాలు పడుతున్నాను. కనీసం ఈ పూటైనా వాడికిష్టమైన ఈ కంది పచ్చడితో బిడ్డ కడుపు నిండా తింటే చాలు. అవును, ఇంతకీ ఈ పూట ఇది అన్నం వండిందా, రొట్టెలు చేసిందా? కంది పచ్చడి రొట్టెల్లో ఏం బాగుంటుంది అని నెమ్మదిగా గొణుక్కుంటూ కోడలు అన్నం వండిందో లేదోనని అనుమానం రాగానే గట్టిగా ఓ కేకెట్టింది పార్వతమ్మ. ఇదిగో పిల్ల, ఈ పూట రొట్టెలు చెయ్యకు, అన్నం కూడా ఓ గుప్పెడు బియ్యం ఎక్కువ పడేయ్. కంది పచ్చడుంటే వాడు రెండు మెతుకులు ఎక్కువే తింటాడు. అత్తగారు పార్వతమ్మ పెట్టిన కేక విన్న సుభద్ర విసుక్కుంది. ఈవిడ చాదస్తంతో చస్తున్నాను అనుకుంటూ రొట్టెల కోసం కలిపిన పిండిలో అత్తగారికి కావలసిన రెండు రొట్టెల వరకు అయ్యే పిండిని మటుకు పైనుంచి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసి కుక్కర్ పెట్టడానికి బియ్యం డబ్బా మూత తీసింది. హాల్లో రాఘవతో పాటు స్పీకర్ ఫోన్లో వీళ్ళిద్దరి సంభాషణ వింటున్న రాఘవ కూతురు సరోజ ఫక్కున నవ్వింది. విన్నావా అమ్మా, నీకే నువ్వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నావు, నాకు మటుకు వీళ్ళ గొడవ తప్పడం లేదు. రాఘవ మాటలు విన్న సరోజ నవ్వుతూనే చెప్పింది. పెళ్ళయ్యేదాకా రోజు నా పెంపకం గురించి ఇద్దరు ఇలాగే గొడవ పడేవారు నాన్న. ఇప్పుడు నీ గురించి అన్నమాట. మొత్తానికి నీకు కాలక్షేపం బాగానే ఉంటుందిలే. ఏం చేస్తామమ్మా, ఇద్దరూ ఇద్దరే, ఇద్దరికీ నువ్వన్నా నేనన్నా మమకారమే. ఎవరి పద్ధతిలో వాళ్ళు దాన్ని చూపించుకోవడానికి చేసే ప్రయత్నమే ఇది అంటూ తేల్చేశాడు రాఘవ. సరే నాన్న, ఇంకివాళ కుదరదులే కానీ రేపు మాట్లాడతాలే వాళ్ళిద్దరితో అంటూ ఫోన్ పెట్టేసింది సరోజ. రాఘవ తీరుబడిగా కూర్చుని టీవీలో క్రికెట్ చూడడం మొదలెట్టాడు. కానీ క్రికెట్ కామెంటరీ కన్నా గట్టిగా అత్తాకోడళ్ల సంభాషణ రాఘవ చెవిలో పడుతోంది.
అన్నం వండాలిట అన్నం. రెండు పూటలా అన్నం తినకూడదని ఎంతమంది డాక్టర్లు చెప్పడం లేదు. కార్బోహైడ్రేట్లు ఎక్కువగా తినకండో అని ముప్పొద్దులా అందరు డాక్టర్లు ఆ టీవీలో ఘోష పెడుతూనే ఉంటారు. కానీ ఇలాంటి చాదస్తం మనుషులు వినిపించుకుంటేనా? సుభద్ర బియ్యం కడుగుతూ ఎంత నెమ్మదిగా విసుక్కున్నా ఆ మాటలు పార్వతమ్మ చెవిలో పడనే పడ్డాయి. అవునమ్మా, కడుపు నిండా తినమండం కూడా చాదస్తమైపోయింది ఇంట్లో. అక్కడికి పెద్దాడికి చెప్తూనే ఉన్నాను, చిన్నాడి దగ్గరికి వెళతాను, టిక్కెట్ కొని రైలెక్కించరా అని. అక్కడైతే ఎంచక్కా వంటిల్లంతా నాజమాయిషీలోనే ఉంటుంది. ఏం చేసినా సంబరపడిపోతూ తింటారు చిన్నాడు, వాడి పెళ్ళాం, పిల్లలు. అక్కడ అందరూ నన్ను నెత్తిన పెట్టుకుంటారు. నీలా నువ్వంటే నువ్వంటూ మీద పడిపోరు. ఎందుకు పెట్టుకోరు? ఇద్దరూ ఉద్యోగాలేనాయే. ఇంటికొచ్చేసరికి వేడివేడిగా వేపుళ్ళు, కంది పచ్చళ్ళు చేసి పెడితే తినడానికి ఏం తీపరం? అయ్యో, పెద్దావిడి చేత చేయించుకుంటున్నామే అన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు వాళ్ళకి. అలాంటి వాళ్లే నచ్చుతారులేండి మీలాంటి వాళ్ళకి. తీయ తీయగా కబుర్లు చెప్పి ఇంటిడి చాకరీ చేయించుకుంటారు. అక్కడికే వెళ్ళండి, ఎవరొద్దన్నారుట? మరే నీ పర్మిషన్ కోసమే చూస్తున్నాను నేను పాపం. వెళ్ళిన దగ్గర నుంచి మొగుడు చేత ఫోన్ల మీద ఫోన్లు చేయించి పది రోజులు కూడా ఉండనీయకుండా వెనక్కి రప్పించేసింది ఎవరో. ఎంత జానవి కాకపోతే మొగుణ్ణి కొంగున కట్టేసుకుని వాడితో చెప్పించి నన్ను వెనక్కి రప్పించేస్తావు? పొత్రాన్ని మరింత గిరగిరా తిప్పుతూ అడిగింది పార్వతమ్మ. అబ్బో, మీ మీద ప్రేమ కారిపోతుందని రప్పించేశాను పాపం. మీ ముద్దుల కొడుకు అమ్మ మీద బెంగ పెట్టేసుకుని తిండి తినకపోతూ ఉంటే పిలిపించండి అనాల్సి వచ్చింది. లేకపోతే మీ చేత మాటలు పడ్డం నాకేమైనా సరదానా? రైస్ కుక్కర్ స్విచ్ వేస్తూ అంది సుభద్ర. ఉండదు మరి బెంగ. మా ఇళ్లల్లో ప్రేమలు అభిమానాలు ఎక్కువేనమ్మా. మీ వాళ్ళలాగా మాట్లాడితే మొహం చిట్లించుకునే రకాలం కాదు మేము. నాకేం కావాలో నా కొడుక్కి తెలుసు, నా కొడుక్కి ఏం కావాలో నాకు తెలుసు. ఇంతకీ ఈ పచ్చట్లో ఉప్పు సరిపోయిందో లేదో కాస్త చూసి చెప్పు. నా చేతికి కాస్త ఉప్పు తక్కువే పడుతుంది మరి. రుబ్బుతున్న పచ్చట్లో నుంచి ఉసిరికాయంత ముద్ద తీసి బియ్యం కడుగు నీళ్లు బాల్కనీలోని కుండీలో ఉన్న మొక్కలో పోయడానికి వచ్చిన సుభద్ర చేతికి పామింది పార్వతమ్మ. అరచేతిలో వేసిన ఆ పచ్చడిని నాలుకతో చప్పరించి, కాస్త తక్కువైంది లేండి, అయినా ఇంక వెయ్యకండి, ఉప్పు తక్కువ తినాలని డాక్టర్లు చెప్తున్నారు. వాళ్ళకే ఎన్నైనా చెప్తారు. కంది పచ్చట్లో ఉప్పు తక్కువైతే జిహ్వ చచ్చిపోతుంది. జిహ్వకి అంటనప్పుడు ఇంకెంత కష్టపడి పచ్చడి చేసుకోవడం ఎందుకు అంటూ పక్కనే పెట్టుకున్న ఉప్పు జాడీలో నుంచి చారుడు ఉప్పు తీసి సుభద్రకి చూపిస్తూ, ఇది సరిపోతుందా అని అడిగింది. అబ్బే అంతక్కర్లేదు, సగం చాలు అంటూ ఇక అక్కడి నుంచి లేస్తారా? ఇప్పటికే ఆ కాళ్ళు కుదుములు పట్టేసి ఉంటాయి, చెయ్యి అందించమంటారా అని చెయ్యి చాపింది సుభద్ర. ఇంతలో హాల్లో నుంచి రాఘవ, సుభద్ర నీకేదో ఫోన్ వచ్చింది అని పిలవడం వినిపించింది. అదుగో ఏదో ఫోన్ వచ్చిందిట, నువ్వెళ్ళు తల్లి, నా తంటాలేవో నేను పడతాను అంటూ పొత్రాన్ని మళ్ళీ తిప్పడం మొదలెట్టింది పార్వతమ్మ. ఇంకా ఏం చెప్పినా ఆవిడ విందని నిర్ధారించుకొని హాల్లోకి వెళ్ళింది సుభద్ర. వసంత ఫోన్ అంటూ ఫోన్ అందించాడు రాఘవ. వసంత వీళ్ళ ఫ్లాట్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్లోనే ఉంటుంది. రోజూ కాసేపు కబుర్లు చెప్పుకుంటే కానీ ఉండలేనంత మంచి ఫ్రెండ్స్ ఇద్దరు. వచ్చే నెలలో వసంత తమ్ముడు పెళ్ళి, అందుకోసం షాపింగ్ హడావిడిలో పడి ఈ మధ్య కలుసుకోవడం కుదరడం లేదు. ఏంటి వసంత ఈ టైంలో? ఒక్కసారి రాగలవా సుభద్ర? మా తమ్ముడు పెళ్ళికి పట్టు చీరలు కొన్నాం నేను అమ్మాను. అందులో ఏవి ఎవరికి బాగుంటాయో కాస్త చూసి చెప్తావని అంది అవతల నుంచి వసంత. పట్టు చీరలన్న మాట వినగానే సుభద్ర మొహం మందారంలా విచ్చుకుంది. ఏం చీరలు కొన్నారు? కంచా బెనారసా? అడిగింది ఆతృత ఆపుకోలేక. అవి ఇవి అన్నీ కొన్నాం, నువ్వు ఒక్కసారి వచ్చి చూసి ఎలా ఉన్నాయో చెప్పు. ఆ ఇదిగో ఇప్పుడే వస్తున్నా అంటూ వీధి గుమ్మం వైపు వెళ్ళబోయి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కి వచ్చి వంటింట్లో పార్వతమ్మ కోసం చేసి పెట్టిన టిఫిను డైనింగ్ టేబుల్ మీద కనపడేలా పెట్టి రాఘవకి విషయం చెప్పి ఎదురు ఫ్లాట్కి వెళ్ళింది సుభద్ర. ఓ అరగంట అయ్యాక పార్వతమ్మ వచ్చింది రాఘవ దగ్గరికి. ఒరే అబ్బాయ్ అంటూ. టిఫిన్ తిన్నావా అమ్మా అడిగాడు రాఘవ. ఆ తిన్నాను కానీ అంటూ మాటని మధ్యలోనే ఆపేసింది పార్వతమ్మ. ఏం కావాలమ్మా? మీ ఆవిడేది? రహస్యంగా అడిగింది. ఎదుటి ఫ్లాట్ వసంత ఏవో చీరలు చూడమని పిలిస్తే వెళ్ళింది అంతే రహస్యంగా చెప్పాడు రాఘవ. నీతో ఓ మాట చెప్పాలరా అంది దగ్గరగా వచ్చి సోఫాలో కూర్చుంటూ. ఇంకాస్త దగ్గరికి జరిగాడు రాఘవ. రేపు శ్రావణ మాసానికి మీ ఆవిడికి జరీగళ్ళున్న కంచిపట్టు చీర కొనరా అంది నెమ్మదిగా. అదేంటి ఆశ్చర్యంగా అడిగాడు రాఘవ. పాపం వెర్రిపిల్ల, ఎప్పటినుంచి దాని మనసులో ఈ కోరికుందో మొన్న ఫోన్లో వాళ్ళ అక్కతో అంటుంటే విన్నాను. ఇన్నేళ్ల నుంచి మనం ఏది కొంటే అదే కట్టుకుంది పాపం. కానీ ఎప్పుడూ నోరు తెరిచి నాకు ఇది ఇష్టం అని చెప్పలేదు. నువ్వేమీ లోటు చేశావని కాదనుకో, కానీ ఇన్నాళ్ళు పిల్ల పెళ్లి బాధ్యత ఉంది గనక ఇద్దరూ పొదుపుగా సంసారం చేసుకుంటూ దాన్ని ఓ ఇంటిదాన్ని చేశారు. ఇప్పటికైనా కాస్త దాని ఇష్టాయిష్టాలు చూసి చేస్తూ ఉండు అంది. అలాగే అమ్మా అన్నాడు రాఘవ గొంతు నిండుగా.
సరేరా అయితే నేనింక పడుకుంటాను. కంది పచ్చడి చేశాను, మర్చిపోతుందేమో వేయడం, అడిగి వేసుకొని తిను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయిందావిడ. సీరియస్గా క్రికెట్ చూస్తున్న రాఘవ మీద ఏదో పడినట్టు అవడంతో ఒక్కసారి ఉలిక్కి పడ్డాడు. తీసి చూస్తే అదేదో ఆయింట్మెంటు. గబుక్కున వచ్చి దాన్ని అందుకుంది సుభద్ర. అయ్యో చూడలేదండి, ట్యూబులో ఇంకేమీ లేదని పక్కన పడేస్తూ ఉంటే పొరపాటున మీ మీద పడింది. నువ్వెప్పుడొచ్చావు వసంత వాళ్ళింటి నుంచి? అడిగాడు రాఘవ. ఇందాకనే వచ్చాను. మీరు ఆ క్రికెట్లో మునిగిపోయి ఉన్నారు. ఏ దొంగాడైనా ఇంట్లో చొరబడినా ఇంతే అంటూ సుభద్ర టేబుల్ మీద కుప్పగా పోసిన ట్యూబుల్లో దేనికోసమో సీరియస్గా వెతుకుతోంది. ఏం కావాలి అని అడిగాడు. పెయిన్ బామండి, ఇక్కడే ఎక్కడో ఉండాలి. ఏ నడువు నొప్పిగా ఉందా? నాకు కాదు, మీ అమ్మగారికి. చూడండి కాళ్ళు రెండు ముడుచుకొని ఎలా పడుకున్నారో. ఒంట్లో ఓపిక లేకపోయినా ఆ చిన్న ముక్కాలిపీట మీద కూర్చుని ఇప్పుడు ఆ కంది పచ్చడి రుబ్బకపోతేనే ఇంతోటి రుచి మిక్సీలో వేస్తే రాదుట, చాదస్తం కాకపోతే. మీరైనా చెప్పొచ్చుగా. హెబ్బే, గుళ్ళో విగ్రహంలా అన్నీ వింటూ అలా కూర్చుంటారు తప్పితే పెదవి మెదపరుగా అంటూ అటు పక్కన దొరికిన పెయిన్ బామ్ ఆయింట్మెంట్ ట్యూబ్ పట్టుకుని పార్వతమ్మ గదిలోకి వెళ్ళిన సుభద్ర మాటలు అక్కడి నుంచి హాల్లో ఉన్న రాఘవ చెవిలో కూడా పడ్డాయి. ఓసారి కాకపోతే ఓసారైనా చెప్పిన మాట వినాలి. మీరేమైనా బాలాకుమారి అనుకున్నారా రోట్లో కంది పచ్చడి రుబ్బేయడానికి? ఆ కాళ్ళు ఇలా చాపండి, కాస్త మందు రాస్తాను. రోజు రోజుకి మీ చాదస్తంతో చస్తున్నాను. ఇప్పుడు మీ అబ్బాయి ఆ కంది పచ్చడి తినకపోతే వచ్చే నష్టం ఏమిటో? ఏం చేస్తాం, నాకు తప్పుతుందా? పెద్దవారు అలా కాళ్ళు మునగ తీసుకు పడుకుంటే ప్రాణం ఉసూరు మందు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మీరు మళ్ళీ ఇలాంటి బండ పనుల జోలికెళితే మటుకు నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మీరు మీ అబ్బాయికి కంది పచ్చడే రుబ్బి పెట్టుకుంటారో కందా బచ్చలే చేసుకుంటారో మీ ఇష్టం. ఆ మాటలను వింటున్న రాఘవ, ఈ అత్తాకోడళ్ళకి తను తన కూతురు కన్నా వాళ్ళలో వాళ్ళకే ఒకరంటే ఒకరికి మహామమకారం అనుకుని నవ్వుకున్నాడు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన జిఎస్ లక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.